Tollywood rave party కేసులో దొరికి సంచలనం సృష్టించిన హేమ గారు చాలా కాలం తర్వాత మళ్ళీ తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటూ కనిపించారు. డ్రగ్స్ కేసు గురించి అడిగిన విలేకరులకి మీరే కథనాలు రాశారు, మీకే తెలియాలి అంటూ సెటైర్ విసిరారు హేమ గారు.
చెప్పండి చెప్పండి మేడం.
ఉమ్. దర్శనం చాలా బాగా జరిగిందండి, హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
ఆ కేసు విషయం ఏమైంది? అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ.
మీకే తెలియాలి, మీరే వేస్తున్నారు కదా న్యూస్.
అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ.
మీకే తెలియాలి, మీరే వేస్తున్నారు కదా న్యూస్.
సిక్స్ లైట్ తీసుకో.
అలా మీడియాకి కౌంటర్ ఇచ్చిన హేమ గారు తన అభిమానుల్ని ఆప్యాయంగా పలకరించి అందరితో సెల్ఫీలు దిగుతూ ఎంతో హ్యాపీగా కనిపించారు.
సైడ్ సైడ్ అమ్మా.
చిన్నారి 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 ఓకేనా?
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.